ఇటీవల ఏదైతే ఎస్సీ వర్గీకరణ హాట్ టాపిక్గా మారింది, దానికి సంబంధించి కులాల నమోదు విషయంలో జరిగినటువంటి తప్పుల గురించి మేము ఇటీవల ఒకసారి ఒక వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో మీద చాలా స్పందనలు రావడం వచ్చినాయి, చాలా డౌట్స్ కూడా ఎక్స్ప్రెస్ చేశారు. దానిలో భాగంగా ఈరోజు మాకున్న పరిజ్ఞానంలో మాకు తెలిసినంత వరకు దీని యొక్క సందేహాలను నివృత్తి చేయాలనుకుంటున్నాం. దానికి సంబంధించి ఈ వీడియో. జై భీమ్ రాజారావు గారు.
జై భీమ్ madam.
సోషల్ ఆడిట్ ఫర్ షెడ్యూల్డ్ caste అనే సర్వే ఏదైతే జరుగుతుందో ఆ సర్వే సక్రమంగా జరిగిందని మీరు భావిస్తున్నారా?
ఇప్పుడు జరుగుతున్నటువంటి social audit for schedule caste survey ఏదైతే ఉందో ఇదైతే సక్రమంగా జరగట్లేదని మేము భావిస్తా ఉన్నాం. ఎందుకంటే యాక్చువల్గా ఈ సర్వే అనేది షెడ్యూల్ కులాల యొక్క సాంఘిక, ఆర్థిక, విద్యాపరంగా అలాగే వారి యొక్క స్థితిగతుల మీద అధ్యయనం చేయాలి. అధ్యయనం చేస్తేనే మరి ఎంతమంది చదువుకున్నారు, ఎంతమందికి రిజర్వేషన్లు ఏ విధంగా ఉపయోగపడ్డాయి, ఎంతమంది యొక్క ఆర్థిక స్థితిగతులు మెరుగుపడ్డాయి, వారి యొక్క జీవన విధానం ఏ విధంగా ఉంది అని తెలుస్తుంది. అలా సర్వే చేయకుండా మరి గతంలో ఎవరైతే వాలంటీర్స్ ఉన్నారో ఆ వాలంటీర్స్ ద్వారా ఈ కుల గణన, ఈ క్యాస్ట్ సర్వే జరగటం మూలంగా ఇప్పుడు ఈ ప్రచురించినటువంటి ఈ క్యాస్ట్ జాబితా ఏదైతే ఉందో అన్నీ కూడా ఏ సచివాలయంలో చూసినా లేకపోతే ఏ మండలంలో చూసినా ఎక్కడ చూసినా కూడా తప్పులు తడకగానే ఉంది. ఈ తప్పులు తడక ఎలా ఉంది అంటే మరి అంటే గతంలో వర్గీకరణ జరిగింది. 96, 97 ఆ టైంలో వర్గీకరణ జరిగినప్పుడు 4 కేటగిరీలుగా చేశారు. ఒకటి ఏ అంటే దాంట్లో రెల్లి ప్లస్ రెల్లి యొక్క ఉపకులాలు 12. అలాగే బీకి వచ్చేసరికి మరి 18 ఉపకులాలు. బి అంటే మాదిగ, మాదిగ దాని ఉపకులాలు 18. అలాగే గ్రూప్ సి, గ్రూప్ సికి వచ్చేసరికి మరి మాల, దాని యొక్క ఉపకులాలు 25 కులాలు. అలాగే గ్రూప్ డి వచ్చేసరికి మాలదాసుళ్ళు, వీళ్ళు 4 ఉపకులాలు. ఇలాగ విభజించి ఒక్కొక్క గ్రూప్కి, గ్రూప్ ఏకి 1%, గ్రూప్ బికి 7%, అలాగే గ్రూప్ సికి మరి 6%, గ్రూప్ డికి 1% ఇవ్వటం జరిగింది. ఈ విధంగా జరిగింది కాబట్టి ఇప్పుడు ఈ సర్వే ఒక కులాన్ని ఏదైతే ఈ గ్రూప్ సి ఉందో ఈ గ్రూప్ సిలో హిందూ మాల అనే కులం ఏ సచివాలయంలో చూసినా కనపట్ల.
కేవలం ఆది ఆంధ్ర మాల లేకపోతే ఆది ఆంధ్ర క్రిస్టియన్, ఈ రెండు కులాలే ఎక్కువ కనపడతా ఉన్నాయి. అంటే గ్రూప్ సిలో ఉన్నటువంటి జనాభాని మరి ఈ విధంగా మార్పు చేస్తున్నారా అనే ఒక కుట్ర కోణం అయితే మాకు కనిపిస్తూ ఉందన్నమాట. అందుకనే ఈ క్యాస్ట్ సర్వే కూడా సక్రమంగా జరగట్లేదని మేము భావిస్తూ ఉన్నాం. ప్లస్ ఇది నిజంగా మరి ఏ ఎంపరికల్ డేటాను బట్టి ఈ క్యాస్ట్ సర్వే నిర్వహిస్తున్నారు అనేది కూడా అర్థం కానిటువంటి పరిస్థితి అనమాట. అందుకనే సమగ్రంగా కులాల మీద అవగాహన ఉన్నటువంటి వ్యక్తుల చేత ఈ క్యాస్ట్ సర్వే జరిగితే ఎవరికి ఏ విధమైన అన్యాయం జరగదనేది మా యొక్క భావన.
నిన్న మొన్న మనం పెట్టిన స్టేటస్ చూసి చాలా ఫోన్ కాల్స్ వచ్చినాయి. ఆ ఫోన్ కాల్స్లో ఒక్కొక్క గ్రామంలోనే 600 మంది క్యాస్ట్ మారిపోయిందని, ఎస్సీ మాలగా ఉన్న వాళ్ళని ఆది ఆంధ్ర అని, ఆది ఆంధ్ర క్రిస్టియన్ అని, ఇంకా వేరే కులాలుగా నమోదు చేసేసారని చెప్పారు. అలాగే విఆర్ఓలని అడిగితే దీనివల్ల మీకేమీ నష్టం జరగలేదు అని అంటున్నారు మేడం అనేసి చాలామంది నాకు కాల్ చేసి చెప్పారు, మెసేజ్ చేశారు. ఇది మాలల సంఖ్య తగ్గించడంలో కుట్రగా దీన్ని భావించవచ్చు.
ఖచ్చితంగా ఇప్పుడు ఆది ఆంధ్ర మాల అనేవాళ్ళు గతంలో మీరు ఏవైతే గ్రూపులు చేశారో ఆ గ్రూప్ డిలోకి వెళ్తూ ఉన్నారు వీళ్ళు. మరి హిందూ మాల సంఖ్య తగ్గిపోతున్నట్టే కదా ఇక్కడ.
డి అంటే దాసరి, మాల దాసరి.
గ్రూప్ డి అంటే ఈ ఆది ఆంధ్ర మాల అనేవాళ్ళు మాలదాసుల్లోకి వస్తుంది. గతంలో మీరు చేసినటువంటి అనుభవాన్ని బట్టి మేము చెప్తా ఉన్నాం ఈరోజు. మరి హిందూ మాల అనే కులం అంతరించిపోతుందా అనేది మా యొక్క డౌట్ అనమాట. అసలు ఎక్కడ ఏ సచివాలయంలో చూడండి హిందూ మాల అనేది కనపట్ల. ఆది ఆంధ్ర క్రైస్తవ, ఆది ఆంధ్ర క్రిస్టియన్, ఆది ఆంధ్ర మాల, ఈ రెండు కులాలే కనపడుతున్నాయి. గతం 70కి పూర్వం ఈ ఆది ఆంధ్ర కులం అనేది ఉండేది, ఆది ఆంధ్ర మాల అని. అది క్రమేపీ ఇండియన్ మాలగా మరి రెవెన్యూ వాళ్ళే సర్టిఫికెట్లు ఇస్తూ ఉన్నారు. చాలామంది రీసెంట్గా స్టడీస్ అయిన వాళ్ళు కానీ లేకపోతే కాలేజీ పిల్లలు కానీ వీళ్ళందరికీ హిందూ మాలగానే కొనసాగుతూ ఉన్నారు. మరి ఆ హిందూ మాల అనేది ఇప్పుడు కనపడట్లా. కేవలం మరి ఆది ఆంధ్ర మాల, ఆది ఆంధ్ర క్రిస్టియన్, ఇవే ఈ రెండే ఏ సచివాలయం. అలాగే మరి ఇప్పుడు మరి ఆది ఆంధ్ర మాదిగ అనేది చాలా తక్కువగా చూస్తూ ఉన్నాం మనం. హిందూ మాదిగ అనేది కూడా చాలా తక్కువగా చూస్తాం, ఎక్కువ కనపడుతుంది హిందూ మాదిగ అనేది. మరి హిందూ మాల కూడా కనపడాలి కదా. అంటే మరి దీన్ని బట్టి వాళ్ళు నిర్వహిస్తున్నటువంటి సర్వేని బట్టి మాకు అనుమానించాల్సినటువంటి పరిస్థితులు అనమాట. అందుకనే మరి ఈ సమగ్రమైన సర్వే నిర్వహించి ఇమీడియట్గా మీరు అసలు ఇప్పుడు ఈ సర్వే జరుగుతున్నట్టు ఎక్కడ గ్రామాల్లో కూడా అవగాహన లేదు.
ఇది రేపొద్దున ఈ వర్గీకరణకి చాలా వర్గీకరణ జరిగితే మాత్రం తీవ్రంగా ఒక కులం, ఈ ఎస్సీ సి అనే కులం మాలలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు భవిష్యత్తులో తీవ్రంగా నష్టపోతారనమాట. సో అందుకనే మరి దీన్ని తప్పులు సరి చేసుకోవడానికి ఎంత సమయం ఇస్తున్నారో అలాగే దానికంటే ముందు ఈ క్యాస్ట్ సమగ్రమైన సర్వే జరగాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.
సపోజ్ ఇప్పుడు ఈ సచివాలయంలో ప్రదర్శించిన లిస్టులు ప్రకారమే ఈ కులగణన అనేది జరిగిందా ఎక్కువగా నష్టపోతాయంటారు?
ఈ సచివాలయంలో ఉన్న లిస్టు ప్రకారం క్యాస్ట్ సర్వే ఏదైతే ఉందో ఇది గనక నిజంగా ABCD వర్గీకరణకి ఈ లెక్కలనే తీసుకుంటే మరి ఎస్సీసీ మాలలు తీవ్రంగా నష్టపోతారు. అందుకే ప్రభుత్వం 265 జీవో ఏం చెప్తా ఉంది, వారి యొక్క స్థితిగతులను అధ్యయనం చేయమంది. ఎవరు రిజర్వేషన్ ఎక్కువ ఫలాలు ఎక్కువ పొందారు, ఎవరు ఆర్థికంగా స్థిరపడ్డారు, మరి ఏ ఏ కులాలు ఎక్కువగా రిజర్వేషన్లు అనుభవించాయి, మీరు ఆ ఇళ్ళకెళ్ళి సర్వే చేస్తే ఇప్పుడు మాలతో పాటు మాదిగలు కూడా సమానంగానే ఉన్నారు. ఈ రెండు కులాలే కాదు, ఇంకా ఈ 4 గ్రూపుల్లో కూడా లబ్ధి పొందినటువంటి వారు ఉన్నారు.
ఉపకులాలు
అది మీరు ఇళ్ళకెళ్ళి సరిగ్గా సర్వే చేస్తే ఈ అన్ని విషయాలు కూడా బయటకు వస్తాయి. దీన్ని బట్టి మీరు వర్గీకరణకి ఈ లెక్కలనే తీసుకోవాలి, పరిగణలోకి తీసుకోవాలి.
సన్నద్ధమవుతాయి.
అంతేగాని ఏదో గుడ్డిగా వెళ్ళిపోతే ఒక కులం మాల కులం అనేది తీవ్రంగా నష్టపోతుంది. అందుకనే మరి గ్రామాల్లో ఎక్కువ సచివాలయంలో లిస్టులు పెట్టారు కాబట్టి ఇమీడియట్గా రెస్పాండ్ అవ్వండి. మీరు వెళ్ళి ఆ లిస్ట్ చూడండి, ఏదైనా తప్పులు తడాకా ఉందనుకోండి ఇమీడియట్గా అక్కడ ఉన్నటువంటి మరి సచివాలయంలో ఉన్నటువంటి విఆర్ఓ గారిని, సెక్రటరీని, అలాగే ఎంఆర్ఓ గారిని సంప్రదించి సరి చేయించుకోవాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం మాల సోదరులందరికీ కూడా.
అలాగే చాలామంది మనకి ఫోన్ చేస్తున్నారు. విఆర్ఓలు దగ్గరికి వెళ్తున్నారు వీళ్ళు లిస్టు తీసుకున్న తర్వాత. లిస్టులో మా క్యాస్ట్ తప్పుగా పడిందని వెళ్తే ఆ విఆర్ఓలు ఏం చెప్తున్నారంటే వాళ్ళకి నోటరీ చేయించుకురమ్మని చెప్పేసి చెప్తున్నారు. 100 రూపీస్ రెవెన్యూ స్టాంప్ పేపర్ మీద నోటరీ చేయించుకురమ్మంటున్నారు. ఈ నోటరీ అనేది అవసరం అంటారా? లేకపోతే దీనికి ఏదైనా సచివాలయాల్లో కానీ లేదంటే ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ ఏదైనా ప్రొఫార్మా లాంటిది ఇచ్చారా? ఈ క్యాస్ట్ సర్టిఫికేట్ అదే దీని గ్రీవెన్స్ లాంటిది ఏమన్నా ఉందా దీనికి గ్రీవెన్స్ ఫామ్?
ఏ విధమైన నోటరీ అవసరం లేదండి. ఖచ్చితంగా గ్రీవెన్స్కి సంబంధించి చిన్న అప్లికేషన్ ఒకటి ఇచ్చారు. ఆ అప్లికేషన్ తీసుకుని అది ఫిలప్ చేసి నిజంగా నీకు రికార్డ్స్ ప్రకారం నీ క్యాస్ట్ ఏంటనేది ఒక ప్రూఫ్ పెట్టు, ఇమీడియట్గా సచివాలయంలో ఇస్తే వాళ్ళు వెంటనే సరి చేస్తున్నారు. ఎక్కడ నోటరీ చేయించవసరం. కులానికి సంబంధించి ఏ విధంగా నోటరీ చేస్తారు? అసలు మీరు ఏ విధంగా ఏ బేస్ని తీసుకుని మీరు క్యాస్ట్ సర్వే చేశారు? సో కాబట్టి మళ్ళీ ఈ తప్పును సరి చేసుకోవడానికి ఇప్పుడు ఆది ఆంధ్ర మాల అని ఉందండి. నిజంగా ఇతని క్యాస్ట్ హిందూ మాల అనుకోండి, హిందూ మాలకు సంబంధించినటువంటి ఏదో ఒక ప్రూఫ్ తీసుకోవాలి రికార్డు ప్రకారం.
Study study certificate,
study చేస్తుంటే ఆ టీసీనో లేకపోతే
study certificate.
తహసీల్దార్ ఇచ్చినటువంటి ఆ క్యాస్ట్ సర్టిఫికెట్ ఏదో ఉంటుంది కాబట్టి అది ప్రూఫ్ తీసుకుని సరిచేయాలి. అంతేగాని మళ్ళీ నోటరీ చెప్పి 250 300 రూపాయలు తీసుకోవడం అనేది ఇది చాలా అన్యాయం. దీన్ని ఖచ్చితంగా మళ్ళీ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాం. ఎవరు కూడా నోటరీలు ఏం చేయించవసరంలా. నీ క్యాస్ట్ ఫలానా ఇది, నువ్వు నిజంగా ఇండియన్ హిందూ మాల అనుకోండి, అలాగే నిజంగా ఆది ఆంధ్ర క్రైస్తవుడు అనుకోండి, నీకున్నటువంటి ప్రూఫ్ స్టడీ పరంగా ఏ రికార్డు అయితే ఉందో ఆ రికార్డు సబ్మిట్ చేయండి. సబ్మిట్ చేసి ఇమీడియట్గా ఆ క్యాష్ని మార్పించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాను. ఏ విధమైన నోటరీలు అవసరం లేదు. ఒకవేళ నిజంగా అలా మీ దగ్గర నోటరీలు వసూలు చేస్తే ఖచ్చితంగా ఈ విషయాన్ని మళ్ళీ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి సరిచేయించాలని చెప్పి మేమైతే భావిస్తున్నాం.
కన్సర్న్ ఎంఆర్ఓ గారికి చెప్పినా కూడా సరిపోతుంది కదా నోటరీ.
ఎంఆర్ఓ గారికైనా చెప్పొచ్చు, చెప్పాలండి.
అంటే చాలామంది విఆర్ఓలకు కూడా ఈ విషయం మీద అవగాహన లేదు, ఎలా సరి చేయాలనే దాని మీద ఎక్స్పోజర్ అయితే లేదు దీని మీద. అలాగే చివరిగా ఇంకోటి ఏంటంటే, అసలు ఈ సర్వే ఎవరు చేస్తే బాగుంటుంది, ఎలా జరిగితే బాగుంటుంది? సరే, యాక్యురేట్ ఫిగర్ రావాలి అని అంటే మ్యాక్సిమం ఈ మాలల సంఖ్య తగ్గిపోతుంది అనేది మన వాదన. అది తగ్గిపోతుంది అనడానికి కూడా మనకి నిన్న మొన్న మనం చూసినటువంటి మనకు వచ్చిన ఫోన్ కాల్స్ బట్టి చూస్తే ఒక కుటుంబంలో నలుగురు వ్యక్తులు ఉంటే ఒక వ్యక్తి మాత్రమే హిందూ మాలగా నమోదు చేశారు. మిగిలిన వాళ్ళని తారుమారు అయిపోయినాయి. ఒక వందల సంఖ్యలోనే ఒక సచివాలయ పరిధిలో ఈ యొక్క మార్పులు అనేవి జరిగినాయి. ఈ సర్వే ఎవరు చేస్తే బాగుంటుంది, ఏ విధంగా జరిగితే బాగుంటుంది?
ఇన్ని ఈ సర్వేలో క్యాస్ట్ సర్వేలో ఇన్ని అవకతవకలు ఉన్నప్పుడు అంటే దీన్ని బట్టి చూస్తే కేవలం ఏంటంటే అవగాహన లేనటువంటి సిబ్బంది నిర్వహించటం వల్లే ఇన్ని తప్పులు అయితే దొర్లాయి. క్యాష్లో అంటే ఒక ఇంట్లోనే మీరు అన్నట్టు 4 కులాలు, ఆది ఆంధ్ర క్రైస్తవుడు అదే ఇంట్లో ఉన్నాడు, ఆది ఆంధ్ర మాల అదే ఇంట్లో ఉన్నారు, హిందూ మాల అదే ఇంట్లో ఉన్నారు.
ఓకే,
అంటే ఇది ముమ్మాటికి అవగాహన లేనటువంటి సిబ్బంది నిర్వహించడం వల్లే ఈ తప్పులు దొర్లాయి.
ఒకే తండ్రికి పుట్టిన వాళ్ళు మూడు కులాలు వచ్చినాయి.
కాబట్టి కులాల మీద కొద్ది గొప్ప అవగాహన ఉన్నటువంటి సిబ్బంది ఉంటారు,
సీనియర్.
వాళ్ళ చేత సమగ్రమైనటువంటి సర్వే నిర్వహించాలి. నిర్వహించిన తర్వాతే దాన్ని పరిగణలోకి తీసుకోవాలి. అసలు ఈ ABCD వర్గీకరణ అనేది మరి గతంలో చేసినప్పుడు 2004లో సుప్రీంకోర్టు కొట్టేసింది. మళ్ళీ అదే సుప్రీంకోర్టు రాష్ట్రాల యొక్క అభిప్రాయాలు కూడా పరిగణలో తీసుకోకుండా బలవంతాన్న ABCD వర్గీకరణ అనేది చేసుకోవచ్చని ఇచ్చిన మీదటే ఈ మన రాష్ట్రంలో ఈ సర్వే జరుగుతుంది. కాబట్టి దీన్ని నిష్పక్షపాతంగా, పారదర్శకంగా, కులాల మీద అవగాహన ఉన్నటువంటి వ్యక్తుల చేత మరి ఈ క్యాస్ట్ సర్వే అనేది జరగాలని చెప్పి మేము భావిస్తా ఉన్నాం.
సరే, ధన్యవాదాలండి. అలాగే ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మీ మీ సమీపంలో ఉన్నటువంటి బంధువులకు కానీ, అలాగే మీ ఇరుగు పొరుగు వారికి కానీ ఈ విషయం మీద అవగాహన కలిగించి మీ యొక్క లిస్ట్ వారు సచివాలయంలో వాళ్ళ యొక్క క్యాస్ట్ ఏ విధంగా నమోదైందో చూసుకోవాలి.
ధన్యవాదాలు.
అలాగే మాలల సంఖ్య తగ్గిపోతుంది అనేది పెద్ద కుట్రగానే భావించాలి. మనం మేల్కోవాలి. జాగృతం అవ్వకపోతే ఈ జాతి తీవ్రంగా నష్టపోతుందని తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు.
నమస్తే.